అందరికీ శుభోదయం. ఈరోజు మనం మాట్లాడుకో మొహమాటం అనే ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఈ మొహమాటం అన మొహమాటం అనే విషయం మనందరికీ అనుభవంలోకి వచ్చేదే. ఈ మొహమాటం అనేది ఎదుటి వాళ్ళు మ ఎదుటి వాళ్ళు అందరూ మనలను మంచి వాళ్ళు అనుకునే అనుకోవాలి అనే ఒక తాపత్రయంతో ఈ మొహమాటం అనేది వస్తుంది వస్తుంది. ఇది మన మనసుకు పట్టినటువంటి ఒక వికృతమైన కోరిక, ఒక రకంగా చెప్పాలి అని అంటే. ఆ కోరికతోటే మనం మనకు నచ్చని పనులు, మనకు ఇబ్బందికరమైనా కూడా మనం చేస్తూ ఉంటాం. ఈ మాట ఎవరికైనా సహాయం చేయడం అనేది మంచిదే, మాట ఇచ్చి దాన్ని నిలుపుకోవడం మంచిదే. కానీ ఈ మాటకు ఈ మోహం తోడైతేనే మొహమాటం అవుతుంది. అప్పుడే మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం. మనం ఎదుటి వాళ్ళు మనలను మంచి వాళ్ళు అనుకోవాలి అని అంటే అందరి దృష్టిలో మనం ఎప్పుడు మంచి వాళ్ళం కాలేం. ఒక సంఘటన చూద్దాం. మా ఇంటి పక్కకు ఒక ఆవిడ ఉంటుంది. ఆమెకు మొహమాటం ఎక్కువ. మొహమాటం కంటే ఎదుటి వాళ్ళు నన్ను మంచి అనుకోవాలనే తాపత్రయం ఎక్కువ. ఒకరోజు ఇంటి ముందు నిలబడి ఉన్నదట. వాళ్ళ తెలిసిన ఆవిడ అటు ఒక షాప్కు వెళ్తూ, దగ్గర ఉన్న కంగన హాల్కు వెళ్తూ తోడుగా రమ్మన్నదట. రమ్మంటే మరి ఆమె స్టవ్ మీద ఒక స్టవ్ మీద అన్నం, అన్నం కాదు కూర, ఒక స్టవ్ మీద పాలు పెట్టి ఉన్నదట. తొందరగానే వద్దాం రా ఏం కాదు అని ఆమె అన్నదట. అంటే ఈమె తాళం పెట్టి షాప్కు వెళ్ళిందట. ఎంత తొందరగా వచ్చినా కానీ అరగంట అయిందట. వచ్చేసరికి కూర పాలు రెండు బొగ్గు. మళ్ళీ పాలు కొనుకొచ్చుకొని మళ్ళీ కూర వండుకొని నానా ఇబ్బందులు పడ్డది. సరే, ఇది చిన్న విషయం. ఇంకొకసారి మా ఫ్రెండు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆవిడ పిండి వంటలు రేపు పిండి వంటలు చేస్తే సహాయంగా రమ్మన్నదట. రమ్మంటే మా ఫ్రెండ్ సరే అన్నదట. కాకపోతే రాత్రి వరకు కాస్త జ్వరం వచ్చిందట. జ్వరం వస్తే ఇక జ్వరం వచ్చింది రాను అంటే ఏమనుకుంటుందో, మాట ఇచ్చిన కదా అని చెప్పి వెళ్ళిందట. వెళ్ళి ఇబ్బంది పడుతూనే అక్కడ సహాయం చేసిందట. మరి ఆ చూసిన ఆ ఫ్రెండు ఈమెను చూసి, నీకు ఓపిక లేనప్పుడు జ్వరం వచ్చింది కదా సప్పుడేక వెళ్ళు అని అనాలి కదా, ఆహా ఆమె పని కావడం ఆమెకు ముఖ్యం కాబట్టి ఈమెతోని మొత్తం పిండి వంటలు అయ్యేదనుక పని చేయించుకున్నది. పాపం ఇంటికి వచ్చిన తర్వాత జ్వరం ఎక్కువైంది. ఇక వాళ్ళ కూతురుకు ఫోన్ చేస్తే వచ్చి కోప్పడి తీసుకొని వెళ్ళింది. ఇట్లా మొహమాటం వల్ల లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకుంటూ ఉంటారు. సరే, ఇవి చిన్న విషయాలు. ఇంకా ఆర్థిక విషయానికి వస్తే మా చుట్టాలు అతను ఒక ఆయన పాపం పెన్షన్ లేని ఉద్యోగము, రిటైర్మెంట్ దగ్గరకు వచ్చింది. ఏవో కొన్ని డబ్బులు షేవింగ్స్లో టెన్ ల్యాక్స్ చేతికి వచ్చినాయట. వాటిని డిపాజిట్ చేసుకోవాలి, చేసుకుంటే ఇంట్రెస్ట్ నెల నెలకి ఇంట్రెస్ట్ వస్తే ఇబ్బంది లేకుండా గడిచిపోతుందని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఈ డబ్బులు వచ్చిన విషయం తెలుసుకున్న ఆయన ఫ్రెండ్ ఒకతను కూతురు పెళ్లి చేస్తున్నాడట. ఇక అన్ని పాపం ఏవో వస్తాయి అనుకున్న డబ్బులు రాలేదని చెప్పి కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడట. అయ్యో పాపం అవసరానికి ఇవ్వకపోతే నన్నేమనుకుంటాడో అని చెప్పి ఇతను ఏం చేసిండు, అందులో నుండి ఫైవ్ ల్యాక్స్ ఇచ్చేసిండు ఇచ్చిండట బదులు. ఇస్తే ఆయనకు ఆ డబ్బులు ఆయనకు రావాల్సిన డబ్బులు ఇక వచ్చినాయో రాలేదో కానీ ఈయనకు మాత్రం ఆ డబ్బులు అయితే తిరిగి రాలేదు. పాపం ఇంతలో రిటైర్ అయ్యిండు. తర్వాత చాలా ఇబ్బందులు పడ్డారు. ఇట్లా మొహమాటానికి పోయి చాలా ఇబ్బందులు పడుతూ పడుతూ ఉంటాం. ఇప్పుడు ఎన్ అందరూ మనల్ని మంచిగా ఎప్పుడూ అనుకోరు. మనం ఎంత సహాయం చేసినా కానీ మనల అందరూ మం అందరి దృష్టిలో మనం మంచి వాళ్ళము ఎప్పుడూ కాలేం. నొప్పించక తానొవ్వక అని అందరితోని మంచిగా ఉండి మనం ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. ఎదుటి వాళ్లకు సహాయం చేయడం అనేది అవసరమే, సహాయం చెయ్యాలి. కానీ అది మన మనకు ఇబ్బంది కలిగించనంత వరకైతే పర్వాలేదు. మన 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 జీవితం ఏంది, మన సంపాదన ఎంత, మన శారీరక పరిస్థితి ఏంటిది, ఇవన్నిటిని మనం గమనించుకోవాలి. గమనించుకొని ఇతరులకు సహాయం చేయాలి. అంతేగాని నన్ను ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, నన్ను పిసినారి అనుకుంటారో, లేకపోతే చెడ్డవాడు అనుకుంటారో అని ఇట్లా తాపత్రయంతో ఇబ్బందులను కొని తెచ్చుకోవద్దు. కొందరిని చూసినట్టయితే పని వాళ్ళ దగ్గర కూడా మంచి నన్ను మంచి అని పది ఇళ్ళల్లో చెప్పుకోవాలని భావించి వాళ్ళు తినకున్నా వాళ్ళకు లేకున్నా పని వాళ్ళకు పెడుతూ ఉంటారు. నువ్వు వంద సా నువ్వు తొంభై తొమ్మిది సార్లు పెట్టి ఒకసారి పెట్టకపోతే వాళ్ళు ఆ ఒక్కసారి పెట్టందే వాళ్ళు పని వాళ్ళు అంటూ ఉంటారు. అంటే తనకు మాలిన ధర్మము మొదలు చెడ్డ బేరం అనేది గుర్తుపెట్టుకోవాలి. కొంత మన సౌకర్యం, మన సంతోషం చూసుకోవాలి. మొహమాటాన్ని పక్కకు పెట్టాలి. ఏమంటారు?